5 ఏళ్ళు వాళ్ళు 30 ఏళ్ళు వాళ్ళు కింద కూర్చోలేకపోతున్నారు, ఇబ్బంది వాళ్ళకి. ఎందుకంటే వాడి గణపతి సరిగా లేడు. గణపతి సరిగా ఉంటే అంతసేపు అయినా సరే ఆ కాళ్ళు కూడా కూర్చుంటారు, నాకు మాట్లాడుతుంది కదలట. అర్థమైంది కదా? అంటే మూలాధార చక్రం అనేటువంటిది మన బేస్ లో ఉంటుంది. దానికి అధిపతి గణపతి. అక్కడ గణపతి చైతన్య రూపంలో ఉంటేనే మిగతా శరీరంలో ఉండేటువంటి నాడులన్నీ స్పందిస్తాయి. అందుకే మనకి మంత్రంలో మూలాధారే స్థితోసి నిత్యం అని గణపతి చెప్తారు. ఫస్ట్ చక్రం ఏంటంటే మనకి శరీరంలో 7 చక్రాలు ఉన్నాయి. ఈ 7 చక్రాలు అంటే ఎవరైనా మన డాక్టర్ గారు కూర్చుంటే ఏం కనపడట్లేదు కదా, మీరు చక్రాలు ఉన్నాయి అవి ఉన్నాయి అంటున్నారు కదా. అంటే ఈ చక్రాలని ఏమన్నారంటే శక్తి పాయింట్స్ అని, ఎనర్జీ పాయింట్స్. అందుకే లలితా సహస్రం మనకి చెప్పింది కదా, మూలాధారాంబుజారూఢ ఉందా లేదా? ఉంది కదా, స్వాధిష్టానాంబుజారూఢ ఉందా, సహస్రార ఇవన్నీ ఉన్నాయి కదా చక్రాలు లలితా సహస్రంలో. అంటే మూలాధార చక్రంలో మనకి బేస్ ఇక్కడ గణపతి ఉంటాడట, మనం కూర్చున్న చోట. దానిపైన మళ్ళీ స్వాధిష్టాన చక్రం ఉంటుంది. ఇక్కడ బ్రహ్మదేవుడు ఉంటాడు, సృష్టికి సంకేతమైన బ్రహ్మదేవుడు. దానిపైన నాభిస్థానం బొడ్డు, మణిపూరక చక్రం అంటారు.